నమస్తే, welcome to Raj News. నేను శాలిని. నేడు ఐపీఎల్లో Lucknow Super Giants versus Mumbai Indians match జరగనుంది. బలమైన టీంల మధ్య ఒక ఉత్కంఠభరితమైన పోరు సాగనుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు రెండు జట్లు 3 మ్యాచ్లలో ఒక్కో విజయం సాధించాయి. కాబట్టి ఈ మ్యాచ్ ఇటు రెండు జట్లకు కీలకంగా మారుతుంది. లక్నో తమ హోమ్ గ్రౌండ్ లో ఆడుతుండటంతో స్థానిక అభిమానుల మద్దతు, బలమైన బ్యాటింగ్ లైనప్ తో పైచేయి సాధించే అవకాశం ఉంది. అయితే ముంబై తమ అనుభవజ్ఞులైన ఆటగాళ్లు, గత విజయాల చరిత్రతో గట్టి పోటీ ఇవ్వనుంది. ఇటు లక్నో సూపర్ జైంట్స్ రిషబ్ పంత్ నాయకత్వంలో ఈ జట్టు బ్యాటింగ్ లో దూకుడుగా ఉంటుంది. నికోలస్ పూరన్, డేవిడ్ మిల్లర్ వంటి పవర్ హిట్టర్లు, ఆయుష్ బడోని వంటి యువ ఆటగాళ్లు జట్టుకి బలం. బౌలింగ్ లో రవి బిష్నోయ్, అవేష్ ఖాన్ కీలకం. హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ కూడా పెద్ద ప్లస్ అనే చెప్పవచ్చు. అయితే లక్నో సూపర్ జైంట్స్ టీంలో మిడిల్ ఓవర్లలో ఒత్తిడిని ఎదుర్కోవడంలో సమస్యలుగా మారాయి. ఇటు ముంబై ఇండియన్స్ లో హార్దిక్ పాండ్యా నాయకత్వంలో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ వంటి స్టార్ బ్యాట్స్మెన్లు ఉన్నారు. అయితే అటు రోహిత్ శర్మ ఫామ్ లో లేకపోవడం, జట్టు ఇటీవలి మ్యాచ్లలో స్థిరంగా రాణించలేకపోవడం ఆందోళన కలిగించే విషయంగా చెప్పొచ్చు. ఇక ఈ మ్యాచ్ లక్నోలోని అటల్ బిహారీ వాజ్పేయి ఎకానా క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఈ వేదిక ఎల్ఎస్జీ హోమ్ గ్రౌండ్ గా పనిచేస్తుంది. ఈ స్టేడియంలో గతంలో జరిగిన మ్యాచ్లలో చేజింగ్ టీంలు 6లో 5 సార్లు గెలిచాయి. కాబట్టి టాస్ గెలిచిన జట్టు బౌలింగ్ ఎంచుకునే అవకాశం లేకపోలేదు. అయితే గత ఐపీఎల్ సీజన్లో ఇక్కడ సగటు స్కోరు 160 నుంచి 180 మధ్య ఉంది. కానీ ఈ సీజన్లో బ్యాటింగ్ ఫ్రెండ్లీ పిచ్లతో 200కు పైగా స్కోర్లు కూడా సాధ్యమవుతున్నాయి. మరి ఏ జట్టు ఎంత స్కోర్ చేస్తుంది, అసలు ఈ గ్రౌండ్ లో బరిలోకి దిగే జట్లలో ఏ టీం గెలవనుంది ఇప్పుడు తెలుసుకుందాం. రైట్, ఈ రోజు జరగబోయే మ్యాచ్ నెంబర్ 16 లక్నోలోని ఎకానా స్టేడియంలో జరగబోతుంది. మరి ఈ మ్యాచ్ గురించి ఇంకా మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మన స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు ఉన్నారు. నమస్తే అండి సుధీర్ గారు.
నమస్తే శాలిని, చెప్పండి ఎలా ఉన్నారు?
యా, ఈ రోజు లక్నో వర్సెస్ ముంబై.
మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
వెల్, టూ టీమ్స్ కూడా చాలా important. And Mumbai last match లో గెలిచి కొంచెం కాన్ఫిడెన్స్ ను గెయిన్ చేసుకున్నారు.
yeah,
That happened at their home town. కోల్కతాను చాలా ఎఫర్ట్లెస్ గా ఓడించారు శాలిని. 116 ఆల్అౌట్ చేశారు. అండ్ ఆ తర్వాత chasing was better for them. And ముఖ్యంగా వాళ్ళకు రికెల్టన్ చక్కగా ఆడడం ఇంపార్టెంట్, ఎందుకంటే అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఈ సంవత్సరం. అండ్ రోహిత్ శర్మ ఫామ్ ఒకటే కొంచెం ఇప్పటి వరకు వాళ్ళకు వరింగ్ కనబడుతుంది కానీ, but otherwise they played well in that match. Suryakumar పర్వాలేదు, మంచి టచ్ లోనే ఉన్నాడు. తిలక్ వర్మ కూడా పర్వాలేదు. అండ్ ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వాలి వాళ్ళకు లాస్ట్ మ్యాచ్ యొక్క విక్టరీ శాలిని, ఎందుకంటే కోల్కతాను ఓడించడం అనేది ఒక మంచి ప్లస్ పాయింట్ అయిపోయింది వాళ్ళకు. అండ్ ఇప్పటి వరకు 3 మ్యాచెస్ లో 1 విన్, 2 మ్యాచ్ ఓడిపోయిన తర్వాత, అండ్ సేమ్ లక్నో కూడా హైదరాబాద్ అగెనిస్ట్ గెలిచారు కానీ బట్ మిగతా మ్యాచెస్ లో ఓడిపోయినారు వాళ్ళు. ఫస్ట్ మ్యాచ్ లో they scored well actually, but they lost to Delhi. And ఆ తర్వాత పంజాబ్ అగెనిస్ట్ ఇక్కడనే మొన్న జరిగినటువంటి మ్యాచ్ లో ఓడిపోయినారు. అండ్ ఆ మ్యాచ్ లో ఆఫ్ కోర్స్ నేను అనుకుంటాను 170+ స్కోర్ కూడా చూసాం. So it was big loss for them, ఎందుకంటే హోమ్ క్రౌడ్ ముందు కొంచెం అడ్వాంటేజ్ అనేది కోల్పోయినారు. బట్ ఈ రోజు నేను అనుకుంటాను చాలా రెక్టిఫై చేసుకుని ఉంటారు, ముఖ్యంగా వాళ్ళ మిస్టేక్స్ అన్ని కూడా. అండ్ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, ఒక బూస్టింగ్ లాంటి news ఏంటంటే శాలిని, వాళ్ళకు ఆకాష్ దీప్ అనే ఒక బౌలర్ ఇంజరీ లిస్ట్ లో ఉన్నటువంటి అతను ఇప్పుడు ఇంక్లూడ్ కాబోతున్నాడు. And that's in fact very good news for them. ఎందుకంటే ఈ పర్టికులర్ గ్రౌండ్ లో మనం చూసాం లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు ఎక్కువగా 13 ఓవర్స్ పేసర్ చేత వేయించారు. అర్షదీప్ బౌల్డ్ వెల్ యాక్చువల్లీ, చాలా మంచి కొంచెం హెల్ప్ కూడా పేసర్స్ కనబడింది. సో నేను అనుకుంటాను ఆ విషయంలో కొంచెం ఆలోచించుంటారు కూడా లక్నో సూపర్ జెయింట్స్. అండ్ ఈ రోజు ఆఫ్ కోర్స్ ఆవేష్ ఖాన్ అండ్ వాళ్ళకి ఆడతాడు, అండ్ శార్దుల్ ఠాకూర్ ఉన్నాడు. సో శార్దుల్ ఠాకూర్ తో పాటు ఒకవేళ ఆకాష్ దీప్ కూడా జాయిన్ అయినట్లయితే it can be very good for them. Bishnoi ఉన్నాడు, వాళ్ళకు కావాలంటే ఎన్నో చేంజెస్ కూడా చేయొచ్చు వాళ్ళకు బ్యాటింగ్ లైనప్ లో కాకుండా బౌలింగ్ లో. సో నేను అనుకుంటాను ఆకాష్ దీప్ ఇంక్లూజన్ అనేది కొంచెం ఒక పెప్ లాంటి news అని చెప్పాలి, పెప్ టాక్ లాంటి news. And he should play today because he's looking fit.
Okay. So అంటే లక్నోలో ఎప్పుడు ఎవరిని చేంజ్ చేసేది తెలియదు కదా. సో మరి మెయిన్గా ఎవరిని చేంజ్ చేసే ఛాన్స్ ఉంది లక్నో టీంలో?
వెల్, లక్నో టీమ్ లో నేను అనుకుంటాను టాప్ ఆర్డర్ లో అదే కొనసాగే ఒక అదైతే కనబడుతుంది ఈ మ్యాచ్ లో. ఎందుకంటే Markram ను డ్రాప్ చేయకపోవచ్చు నాకు అనిపిస్తుంది.
Okay,
ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఫాస్ట్ బౌలర్ ఫారిన్ లిస్ట్ లో షమార్ జోసెఫ్ లాంటి ఒక బౌలర్ ఉన్నాడు, West Indian, and is a fantastic bowler, no doubt about it. ఎందుకంటే తన ఫస్ట్ సిరీస్ లోనే ఆస్ట్రేలియాలో అదిరిపోయే ప్రదర్శన కనబరిచాడు. But he's not played so far Shalini, ఇప్పటి వరకు అతనైతే తీసుకోలేదు. సో మరి అదేమైనా చేంజ్ చేస్తారా? ఎందుకంటే కొంచెం పేసర్స్ కు అనుకూలంగా ఉండవచ్చు ఇక్కడ స్పిన్నర్స్ కంటే, అలా కనబడింది. ఎందుకంటే పంజాబ్ బౌలర్స్ ఎక్కువగా పేసర్స్ ని ఉపయోగించారు. సో ఆకాష్ దీప్ రావడంతో నేను అనుకుంటాను ఆ డెసిషన్ కూడా తీసుకోకపోవచ్చు, ఎందుకంటే బ్యాటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మిడిల్ ఆర్డర్ మీరు ఇంతకుముందు చెప్పారు కదా, కొంచెం మిడిల్ ఆర్డర్ ఇంకా స్ట్రాంగ్ గా లేకపోవడం తోటి రిషబ్ పంత్ ఇంకా ఫుల్ ఫామ్ లో లేడు, and he struggling actually for runs, no doubt about it.
yeah,
And వాళ్ళకు మిల్లర్, బదోని వరకు కూడా మంచి లైనప్ ఉంది, కానీ మీరు అన్నట్టుగా టాప్ ఆర్డర్ ఒకటే రాణిస్తున్నారు అండ్ మిడిల్ ఆర్డర్ కొంచెం ఢీలా పడ్డట్టుగా కనబడుతుంది కనుక I think వాళ్ళు మార్క్రమ్ ఆడించే ఛాన్స్ కనబడుతుంది. And Pooran has done well so far for them. Mitchell Marsh మొన్నటి మ్యాచ్ మనం పక్కకు పెట్టినట్లయితే he did well in the first two matches and చాలా మంచి ఫామ్ లో కనబడుతున్నాడు అతనికి. ఓన్లీ జస్ట్ వాళ్ళకి వరీయింగ్ ఫ్యాక్టర్ ఎక్కడ ఉందంటే రిషబ్ పంత్ ఫామ్ ఒకటే. And hope that he'll come back to his real form, ఎందుకంటే అతడు he has to lead by example అండి, because అతని ఫామ్ కొరకే అందరు ఎదురు చూస్తున్నారు శాలిని.
యా, మరి ఇందాక మిడిల్ ఆర్డర్ వీక్ గా ఉందన్నారు. సో మరి మిడిల్ ఆర్డర్ లో ఎవరెవరు ఉంటే ఈ జట్టుకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి?
ఒకటి ఏంటంటే వాళ్ళకు మిల్లర్ ఆడాల్సిందే. Miller of course middle order లో స్ట్రాంగ్ గా బ్యాటరే. బదోని కూడా లాస్ట్ మ్యాచ్ లో పర్వాలేదు అనిపించుకున్నాడు కానీ బట్ కన్సిస్టెన్సీ లేదు.
ఓకే
ముఖ్యంగా వాళ్ళు రిషబ్ పంత్ పైన ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నారు. అండ్ టాప్ ఆర్డర్ లో మీరు చూడండి, టాప్ 3 బ్యాటర్స్ లో కూడా మార్క్రమ్ అంత పెద్ద ఫామ్ కనపరచలేదు.
Okay
Pooran and Marsh 2 half century score చేశారు. అండ్ పూరన్ లాస్ట్ మ్యాచ్ లో కూడా 41 ఈ స్కోర్డ్ వెల్ యాక్చువల్లీ. సో వాళ్ళకి ఎక్కడనైతే ప్రాబ్లం ఉందో అక్కడ కొంచెం వాళ్ళు సెట్ చేసుకోవాలి. అండ్ అందులో Badoni looked in good touch actually.
ఓకే
Badoni కొంచెం మంచి టచ్ లోనైతే కనబడుతున్నాడు. బట్ అవి 30s 40s సరిపోవు మీకు శాలిని, ఎందుకంటే పూరన్ లాగా అందరు కాంట్రిబ్యూట్ చేసినట్లయితే it can be good for them. And Markram పైన నేను అనుకుంటాను ఈ రోజు కొంచెం ఒత్తిడి కూడా ఉంటది, ఎందుకంటే థర్డ్ మ్యాచ్ లో కూడా అంత పెద్ద పర్ఫార్మెన్స్ కనబడలేదు. 28 was good actually. కొంచెం టచ్ లోనైతే కనబడ్డాడు. ఆ పర్టికులర్ మ్యాచ్ లో ఒక సిక్సర్ ఒక బౌండరీ చక్కగానే సాధించాడని చెప్పాలి అగెనిస్ట్ పంజాబ్. బట్ అవి సరిపోవు. అండ్ టాప్ 3 ప్లేయర్స్ లో ఓన్లీ పూరన్, మిచెల్ మార్ష్ మినాయించి ఎవ్వరు కూడా వాళ్ళకి అంత పెద్ద టచ్ లో కనబడలేదు కనుక I think we have to wait and see. నేను అనుకుంటాను మార్క్రమ్ ని మిడిల్ లో ఆడిస్తారా లేకుంటే ఓపెనర్ గానే ఆడతాడా, we don't know. Because Markram of course can be fit anywhere అండి. ఈవెన్ ఫస్ట్ డౌన్ లో కూడా ఆడగలుగుతాడు, సెకండ్ డౌన్ లో ఆడగలుగుతాడు. ఏమైనా అటువంటి చేంజెస్ చేస్తారా చూడాలి. బట్ అదర్వైజ్ వాళ్ళకు కావాల్సినటువంటి ఫామ్ అనేది మిడిల్ ఆర్డర్ నుంచి రావాలి వాళ్ళకి ఈ రోజు శాలిని.
యా, ఇటైతే మరి ముంబై టీం అయితే బ్యాటింగ్ లైనప్ లో చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో ఎలా ఎదుర్కొనబోతుంది లక్నో టీం మరి Mumbai batting lineup?
I think Mumbai Shalini, ముంబైకి మెయిన్ వరీ ఏంటంటే రోహిత్ శర్మ యొక్క ఫామ్. ఇప్పటి వరకు 3 మ్యాచెస్ లో కూడా అతడు ఫెయిల్ కావడం చూసాం.
Yeah
and that 2 matches లోనైతే ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయినాడు, మనందరికీ తెలుసు. సో కొంచెం అతడు నేను అనుకుంటాను తన యొక్క స్టైల్ మార్చుకుంటాడా, because ఎప్పుడైతే ఒక బ్యాటర్ కు అంత పెద్ద చెప్పుకోదగ్గ ఫామ్ ఉండదో batter has to try to stay the wicket. కొంచెం ఒక కపుల్ ఆఫ్ ఓవర్స్ ఆడినట్టు, ఎందుకంటే మీకు రన్స్ చూడండి 6 ఓవర్స్ లో పవర్ ప్లేలో ఒక్కొక్కసారి 70 వస్తాయి, ఒక్కొక్కసారి 80 వస్తాయి. బట్ 40, 50 వచ్చినప్పుడు కూడా వికెట్ కోల్పోకుండా ఉన్నట్లయితే you can accelerate it later actually. So అలా నేను అనుకుంటాను రోహిత్ శర్మ స్ట్రాటజీలో ఏమైనా చిన్న మార్పు తెచ్చుకుంటాడా, because everybody is waiting for his real form actually. And once he gets back to his real form that can be very good for them. ఎందుకంటే రికల్టన్ లాస్ట్ మ్యాచ్ లో కొంచెం మంచి పర్ఫార్మెన్స్ కనబరిచాడు against Kolkata. He played some very good strokes actually, couple of good hits చూసాం, సిక్సెస్, బౌండరీస్.
సో అతడు టాప్ ఆర్డర్లో మెల్లమెల్లగా ఫామ్ లోకి వస్తున్నాడు. అండ్ will jacks, jacks ఆడిస్తారా లేకుంటే ఈ రోజు ముజీబుర్ను తీసుకుంటారా? ఎందుకంటే వాళ్ళకు బ్యాటింగ్ లో కొన్ని సమస్యలు ఉన్నాయి కానీ జాక్స్ ఆల్సో can bowl అండి. అతడు కూడా ఆఫ్ స్పిన్ వేయగలుగుతాడు. బ్యాటింగ్ లో మనందరికీ తెలుసు, when he was playing for Royal Challengers Bengaluru last year, he scored magnificent century. చాలా అద్భుతంగా క్విక్ గా కూడా సెంచరీ సాధించాడు. సో అతనికి అబిలిటీస్ ఉన్నాయి. అండ్ వాళ్ళకు హార్దిక్ పాండ్యా వరకు బ్యాటింగ్ లైనప్ ఏం ప్రాబ్లం, మందిర్ ఉన్నాడు, బ్యాటింగ్ లో ఏం ప్రాబ్లం లేదు. సో బౌలింగ్ లో లాస్ట్ మ్యాచ్ లోనైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ కనబడింది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ లో ముఖ్యంగా వాళ్ళ main trump card Trent Boult Narine out చేయడం ఒక యార్కర్ తోటి, అండ్ ఆ తర్వాత దీపక్ చహర్ 2 వికెట్స్ చేయడం. అండ్ ముఖ్యంగా వాళ్ళకు ఒక యంగ్స్టర్ మనం చూసాం కదా, చాలా బ్రహ్మాండమైనటువంటి బౌలింగ్ కనబరిచాడు. And I think he has to be again good for them.
మరి ఇటు ముంబై టీంలోనైతే బ్యాటింగ్ నిలయం చాలా బాగుంది, కానీ వరుస పరాజయాల పాలవుతుంది. సో గెలవాలంటే ఇంకా ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి ముంబై టీం?
3 మ్యాచెస్ లో 2 డిఫీట్స్ అంటే అబ్సల్యూట్లీ ప్రెషర్ ఉంటుంది. But again we all know Shalini, Mumbai గతంలో కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఫస్ట్ లో ఓడిపోయి లాస్ట్ లో వరుసగా 6-7 మ్యాచెస్ గెలిచి కూడా వాళ్ళు ఫైనల్లో ప్రవేశించారు, కప్స్ గెలిచారు. అటువంటి రెప్యుటేషన్ వాళ్ళకు ఉంది. But again it cannot happen every time. ఎందుకంటే మీకు స్టార్టింగ్ లో ఫస్ట్ ఫేజ్ లో కనీసం 7 మ్యాచెస్ లో మీకు ఒక 4 విన్స్ ఉన్నట్లయితే you can be a little relax. ఎందుకంటే సెకండ్ ఫేజ్ లో మళ్ళీ కొంచెం మనం చాలా మార్పులు చూస్తుంటాం కనుక I think come back చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. బట్ ఫస్ట్ ఫేజ్ లో మీకు 7 మ్యాచెస్ లో 5 డిఫీట్స్ ఉన్నట్లయితే ఎవ్రీ టైం మీకు వర్కౌట్ కాదు. అండ్ ఇప్పటికే 3 మ్యాచెస్ లో 1 డిఫీట్, 1 విక్టరీ మాత్రమే ఉంది. లక్నో కూడా సేమ్ పరిస్థితి అట్లా కనబడ్డది. నిన్న మనం చూసాం కదా సన్ రైజర్స్ హైదరాబాద్ నిన్న ఓడిపోవడంతో 4 మ్యాచెస్ లో ఫస్ట్ మ్యాచ్ విక్టరీ తర్వాత శాలిని 3 మ్యాచెస్ వరుసగా కన్సిక్యూటివ్ గా ఓడిపోయినారు. సో దాంతో ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడు హోమ్ క్రౌడ్ ముందు ఆడే గానీ ట్రెమండస్ ప్రెషర్ లో ఉంటారు. 6th రోజు ఒకటి ఆడతారు, 12th రోజు ఒకటి ఆడతారు. సో అలా కాకుండా కనీసం 5 మ్యాచెస్ లో 3 విన్స్ ఉంటే కొంచెం ఆ టీమ్స్ కి ఎక్కువగా ప్లే ఆఫ్ వెళ్ళడానికి కొంచెం లైన్ క్లియర్ అవుతుంటుంది. సో ఫ్రమ్ now onwards, ఎందుకంటే చాలా చాలా important, every victory is important. Mumbai home crowd ముందు చక్కగా ఆడారు కానీ బట్ అవుట్ సైడ్ వాళ్ళు ఆడినప్పుడు ఈ పర్టికులర్ సీజన్ లో 2 డిఫీట్స్ ఉన్నాయి వాళ్ళకు. ఫస్ట్ మనం చూసాం చెన్నైలో ఓడిపోయినారు, ఆ తర్వాత అహ్మదాబాద్ లో ఓడిపోయినారు. And after that they played well in front of that home crowd. మళ్ళీ ఇప్పుడు అవే ఆడుతున్నారు. సో అవే ఆడుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి చూడాలి వాళ్ళపైన ఎటువంటి ప్రెషర్ ఉంటుందో, because away record has not been very good for them in recent times Shalini.
Yeah, అలాగే సుధీర్ గారు, ఇప్పటివరకు హెడ్ టు హెడ్ లో 6 మ్యాచెస్ ఆడితే అందులో లక్నో టీం 5 మ్యాచెస్ గెలిచింది. సో ముంబై ఓన్లీ 1 టైం మాత్రమే గెలిచింది. మరి లక్నో అదే పంతాన్ని కొనసాగించే ఛాన్స్ ఉందా ఈ మ్యాచ్ లో?
I think they have to play better today because వాళ్ళు పంజాబ్ అగెనిస్ట్ కూడా కొంచెం అవకాశాన్ని కోల్పోయినారు and put in to bat 170 మాత్రమే స్కోర్ చేయగలిగారు. అండ్ that ఈ పిచ్ పైన ఎక్కువగా అంటే ఈ లక్నోలో గతంలో 200 ప్లేస్ చూసేది కానీ బట్ ఐపీఎల్ టోటల్ హిస్టరీలో కూడా ఓన్లీ వన్స్ మాత్రమే 200 సాధ్యమైంది.
యా,
అండ్ ఈ రోజు రిపోర్ట్ ప్రకారం ఏంటంటే కొంచెం బ్లాక్ సాయిల్ ఉపయోగించేలాగా కనబడుతున్నారు శాలిని.
Okay,
So we have to wait and see, ఎందుకంటే బ్లాక్ సాయిల్ లో కొంచెం నేను అనుకుంటాను బ్యాటర్స్ కూడా కొంచెం అనుకూలంగా కండిషన్స్ ఉంటాయి. సో ఒక బిగ్ స్కోరింగ్ మ్యాచ్ అయితే ఈ రోజు చూడొచ్చు అనిపిస్తున్నది నాకు.
అంటే 200 ఎబో అనుకోవచ్చా స్కోర్ అయ్యే ఛాన్స్ ఉందా?
బట్ 200 అబోవ్ కాకుండా 200 అరౌండ్ అండ్ 200 అబోవ్ కూడా ఛాన్స్ కనబడుతుంది. 200 అరౌండ్ అయితే గ్యారంటీగా స్కోర్ చేయవచ్చు, ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ కూడా అంత బ్యాడ్ గా ఏం కనబడలేదు, 170 స్కోర్ చేయగలిగారు. బట్ బౌలింగ్ ముఖ్యంగా లక్నో మెయిన్ సమస్య ఎక్కడ ఉంది అంటే ఈ సంవత్సరం వాళ్ళకు బౌలింగ్ లోనే వీక్నెస్ అని కాదు, వాళ్ళకు మయాంక్ యాదవ్ దూరం అయిపోయినాడు, ఆకాష్ దీప్ ఈ రోజు జాయిన్ గా ఉన్నాడు, Avesh Khan still not at his best, first match ఆడలేదు, సెకండ్ మ్యాచ్ లో పర్వాలేదు అనిపించుకున్నాడు. ఓన్లీ శార్దుల్ ఠాకూర్ పైనే ఆ లోడ్ అంతా పడుతున్నది టాప్ ఆర్డర్ లో అతడు బౌలింగ్ చేసి.
ఓకే,
సో దాంతో బిష్నాయ్ ఇంకా still not at his best అండి. సిద్ధార్థ్ చాలా రకరకాల బౌలర్స్ వాళ్ళు ఉపయోగిస్తూ వచ్చారు, బట్ ఏది కూడా వాళ్ళకి ఇంకా కాంబినేషన్స్ అనేవి వర్కౌట్ కాలేదు. So they are actually struggling with bowling department. ఎందుకంటే బ్యాటింగ్ లో నాకు అనిపిస్తుంది Shalini, they've done a good job. మీరు ఫస్ట్ మ్యాచ్ తీసుకున్నట్లయితే వైజాగ్ లో 210 స్కోర్ చేసినట్టున్నారు. సెకండ్ మ్యాచ్ లో 190 ప్లస్ సన్ రైజర్స్ చేసిందని చాలా ఈజీగా 16 పాయింట్ సమ్ ఓవర్స్ లో వాళ్ళు చేజ్ కూడా చేశారు. థర్డ్ మ్యాచ్ లో 170 is also good, it's not a bad. అంటే డిఫెండ్ చేసుకోవడానికి bowling is strong, then you can defend it also. So నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళకు సమస్య అంతా కూడా బౌలింగ్ తోటే ఉంది కనుక ఆ బౌలింగ్ లో కొంచెం వాళ్ళు దాన్ని ఏమంటారు అంటే ఆ షార్ప్నెస్ అనేది తీసుకోవచ్చు, వాళ్ళ పదనేది అనేది ఉండాలి. అండ్ ఈరోజు ఆకాష్ దీప్ ఇంక్లూజన్ అనేది it can be good, ఎందుకంటే because ముఖ్యంగా ఆకాష్ దీప్ బాల్ ను మూవ్ చేస్తుంటాడు, స్వింగ్ చేస్తుంటాడు, and if he's totally fit they will be definitely happy with that.
Yeah, ఇటు మన రోహిత్ శర్మని చూస్తుంటే అన్ని మ్యాచ్లలో చాలా అంటే తన పర్ఫార్మెన్స్ అయితే తగ్గిస్తున్నాడు. మరి ఈరోజు జరగబోయే మ్యాచ్లో తన పర్ఫార్మెన్స్ నుంచి ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు? చాలా మంది చూస్తున్నారు ఇటు Rohit Sharma.
He's a class Yeah, he's a class player. We all know that, Shalini. And once he gets going, I think none can stop him. అంటే ఈ మధ్యలో కూడా కొన్ని మంచి ఇన్నింగ్స్ చూసాం. ఛాంపియన్స్ ట్రోఫీలో కపుల్ ఆఫ్ ఇన్నింగ్స్ ఆడాడు, స్టార్ట్స్ ఇచ్చాడు మంచిగా, పెద్ద స్కోర్ లా ప్రతిసారి చేయకపోయినా కానీ ఇంగ్లాండ్ అగేనెస్ట్ ఒక సెంచరీ సాధించాడు. ఆస్ట్రేలియాలో మీరు అన్నట్టుగా స్ట్రగుల్ అయినాడు with the bat. And yes, of course కొంచెం ఫామ్ అయితే పూర్తిగా గతంలో ఉన్నట్టుగా లేదు, అందులో డౌటే లేదు, అందరూ ఒప్పుకోవాల్సిందే. బట్ గ్రేట్ ప్లేయర్స్ కు నేను ఏమనుకుంటాను, ఒక మంచి ఇన్నింగ్స్ మళ్ళీ ఆడినట్లయితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ను గెయిన్ చేసుకోవడానికి అది చాలా చాలా దోహదపడుతుంది. And everybody is just waiting for that. He's played some good strokes. అంటే 30s 30s 20 score చేసినప్పుడు కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్ కంటే ముందు నేను చెప్తున్నాను, అంటే మంచి బౌండరీస్ అయితే సాధించాడు, మంచి స్టార్ట్స్ ఇచ్చాడు. అండ్ కావాల్సింది ఏంటంటే ఒక బిగ్ ఇన్నింగ్స్ ప్లే చేసినట్లయితే కాన్ఫిడెన్స్ మెల్లమెల్లగా అదే బ్యాక్ వస్తుంది. And he's just waiting for that. మీరు అన్నట్టుగా చాలా మంది అభిమానులు కూడా అదే వెయిట్ చేస్తున్నారు రోహిత్ శర్మ ఫామ్ లోకి రావాలని. ఎందుకంటే అతడు ఫామ్ లోకి వచ్చినట్లయితే రికల్టన్ కు ఒక మంచి జోడీ అవుతుంది. అండ్ ఆ తర్వాత వాళ్ళకు ఆప్షన్స్ ఉంటాయి. వాళ్ళకు ఈవెన్ జాక్సన్ కూడా కాకుండా వాళ్ళు ఒక ఫారిన్ బౌలర్ ను తీసుకోవచ్చు, స్పిన్నర్ ను తీసుకోవచ్చు. I think something can work out for them. So they are just waiting for that, no doubt about it.
Yeah, ఇటు లక్నో కెప్టెన్ పంత్ ఆట తీరు కూడా ఇప్పటికైనా ఇంకా మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయా ఈ మ్యాచ్లో?
See, Pant is also very nice player, we all know that. And 2020 కూడా, 2022 తర్వాత చాలా రోజుల తర్వాత ఆడుతున్నాడు. ఐపీఎల్ లో కూడా మన అందరికీ తెలుసు, బ్రహ్మాండమైనటువంటి రికార్డు ఉంది అతనికి. అండ్ ఈవెన్ డొమెస్టిక్ 2020లో కూడా ఫాస్టెస్ట్ సెంచరీ సాధించాడు. He's a very good player. And అతడు కూడా జస్ట్ ఒక మంచి నాక్ కొరకు ఎదురు చూస్తున్నాడు, and that can come any time అండి.
ఓకే.
అండ్ ఎందుకంటే అతనికి ఆ క్వాలిటీస్ అన్ని ఉన్నాయి. బౌలర్స్ పైన ప్రెషర్ ఉంచగలుగుతాడు, తర్వాత అటాకింగ్ స్ట్రోక్స్ ఆడగలుగుతాడు. ఓన్లీ మీరు అన్నట్టుగా అతడు కూడా ఒక బిగ్ ఇన్నింగ్స్ కొరకు ఎదురు చూస్తున్నాడు. అండ్ నాకేమనిపిస్తుంది అంటే that is in the offing, అంటే వెరీ సూనే అతని నుంచి చూసే ఛాన్స్ లేకపోలేదు. Hope that will come back to his real form, Shalini.
Yeah, మరి ఈరోజు లక్నో టీం అంటే హోమ్ టౌన్ అయిన ఎకానా స్టేడియంలో ఆడబోతుంది. ఇప్పటికే లక్నో చాలా విజయాలు సాధించింది. మరి ఈ రోజు జరగబోయే మ్యాచ్లో లక్నోను విజయం ఎంతవరకు వరిస్తుంది అనుకోవచ్చు?
సి, ఒకటి ఏంటంటే మాకు రిపోర్ట్ ప్రకారం డిఫరెంట్ పిచ్ యూజ్ చేస్తున్నారు. అండ్ ఆ బ్లాక్ సాయిల్ పిచ్ యూజ్ చేసేది ఒక వైపు కొంచెం బౌండరీ తక్కువ ఉంటుంది. సో అది ఏమైనా అడ్వాంటేజ్ అవుతుందా బ్యాటర్స్ కు? We have to wait and see. ఎందుకంటే బ్లాక్ సాయిల్ కొంచెం బౌండరీకి దగ్గరలో ఉండడంతో I think ఆ పర్టికులర్ ఏరియాలో కొంచెం స్ట్రోక్స్ ఎక్కువగా ఆడాలి. అండ్ రెండోది ఏంటంటే అకార్డింగ్ టు news అంత డ్యూ ప్రభావం ఉండకపోవచ్చు అంటున్నారు ఈరోజు ఎక్కువగా.
ఓకే.
సో డ్యూ ప్రభావం ఉండకపోవచ్చు అన్నటువంటి రిపోర్ట్ ఎప్పుడైతే మనకు వచ్చిందో, సో దాంతో బ్యాటింగ్ ఫస్ట్ ఆర్ సెకండ్ అంత పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. Because second time bowling అనేది ఎప్పుడు కష్టం అవుతుందంటే చాలా డ్యూ ఉన్నప్పుడు గ్రిప్ చేయలేకపోతారు స్పిన్నర్స్, యాక్చువల్లీ చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. So that we saw that happen against Punjab. So ఈ రోజు నేను అనుకుంటున్నటువంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు. సో మేబీ I think ఒక మంచి మ్యాచ్ అయితే చూసేలాగా కనబడుతుంది. ఎందుకంటే బ్లాక్ సాయిల్ యూజ్ చేస్తున్నారు అండ్ ఒకవైపు బౌండరీ తక్కువ ఉంది కనుక I think bit high scoring match అయితే కావచ్చు అనిపిస్తుంది ఈ రోజు, శాలిని.
యా, మరి ఇటు మన ముంబై టీం చూసుకుంటే అందులో రోహిత్ శర్మ, అలాగే ఇటు సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ లాంటి స్టార్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు. వాళ్ళ ఆట తీరు ఈ మ్యాచ్లో ఏ విధంగా ఉండబోతుంది, మనం ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
I think Suryakumar has looked good అండి, no doubt about it. ప్రతి మ్యాచ్ లో కూడా అండ్ లాస్ట్ మ్యాచ్ లో కూడా కపుల్ ఆఫ్ అతని టిపికల్ దాన్ని ఏమంటారంటే సిగ్నేచర్ షాట్స్ ఆడాడు, బ్రహ్మాండమైనటువంటి సిక్సెస్ సాధించాడు, చాలా క్విక్ గా రన్స్ స్కోర్ చేశాడు. ఎందుకంటే ఆ హరీయింగ్ అనేది కనబడింది. నెట్ రన్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం వాళ్ళకి కలిగింది 117 చేజ్ చేస్తున్నప్పుడు, అండ్ దాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. అండ్ రికిల్టన్ కూడా చాలా అద్భుతంగా ఆడాడు. అంటే ఈవెన్ మిడిల్ ఆర్డర్ వరకు కూడా ఛాన్స్ ఇవ్వలేదు వాళ్ళు. సో ఇద్దరే ఫినిష్ చేయడం చూసాం.
So Suryakumar is in good touch. Tilak Varma కూడా పర్వాలేదు, మంచి ఫామ్ లోనే కనబడుతున్నాడు. బట్ ఓన్లీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శాలిని, వాళ్ళకు ప్రాబ్లం ఎక్కడ ఉందంటే రోహిత్ శర్మ యొక్క ఫుల్ ఫామ్ కావాలి వాళ్ళకు.
ఓకే.
రికెల్టన్, తర్వాత జాక్స్ ఆడితే జాక్స్, సూర్యకుమార్, మీకు తిలక్ వర్మ, నమీందర్, తర్వాత మీకు హార్దిక్ పాండ్యా దాకా కూడా మీకు మంచి లైనప్ ఉంటుంది, ప్రాబ్లమే లేదు. But only they are just waiting for the top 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 player in the team, Rohit Sharma's form. And if he clicks today, కొంచెం కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకోవచ్చు and that can be very good for them. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుంచి <clears throat> వరుసగా విజయాలు సాధించాలి అంటే, కనీసం ఫైవ్ మ్యాచెస్ ఆడితే త్రీ విక్టరీస్ అయినా సాధించాలి అంటే ప్లే ఆఫ్ వెళ్ళడానికి, and from today onwards they have to be very serious. ఎందుకంటే ఎప్పటిలాగా ప్రతిసారి లాస్ట్ ఇయర్ వరకు కూడా ముంబైకి మంచి రికార్డు ఉంది, ఫైవ్ మ్యాచెస్ ఓడిపోయిన తర్వాత కమ్ బ్యాక్ చేశారు, గెలుస్తారు అనేది మనం ఎప్పుడు కూడా నమ్మలేం. Of course it happens, it happened with Royal Challengers Bengaluru also. Last year వాళ్ళు ఫస్ట్ లో ఓడిపోయిన తర్వాత వరుసగా on trot six matches గెలిచి ప్లే ఆఫ్ లో ప్రవేశించారు. చాలా చాలా జరిగింది కూడా, చెన్నైతో కూడా జరిగింది. But every time you can't expect miracle to happen, Shalini.
Yeah, ఇటు మన లక్నో టీంలో బౌలింగ్లో చూసుకున్నట్టయితే రవి బిష్ణోయ్ అలాగే అవేష్ ఖాన్ కీలకం. మరి వీరిది ఏ విధంగా ఉండొచ్చు?
Bishnoi, I think, is still not finding his real rhythm.
Okay.
He's a very good bowler. మనందరికీ తెలుసు, మంచి గుగ్లీస్ వేస్తాడు, ఫాస్టర్ వన్స్ వేస్తాడు, క్వాలిటీ ఉంది అతనికి and bit of international experience కూడా ఉంది. బట్ ఆవేష్ ఖాన్ నుంచి మీరు అన్నట్టుగా మంచి స్పెల్ అవసరం. ఎందుకంటే ఆవేష్ ఖాన్ శార్దుల్ ఠాకూర్ ఒక మంచి సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఈ రోజు ఆకాష్ దీప్ కూడా ఇంక్లూడ్ అవుతున్నాడని చెప్పి మనం వింటున్నాం కనుక, I think ఈ three pacers can play good role. And వాళ్ళకు అబ్దుల్ సమాద్ కూడా ఉన్నాడు కావాలంటే. He played for Hyderabad, is a good hitter of the ball, he can bowl also. So కొన్ని సమ్ ఆప్షన్స్ వాళ్ళకు ఉన్నాయి. బట్ బౌలింగ్ లో మీరు అన్నట్టుగా అబ్సల్యూట్లీ ఆవేష్ ఖాన్ నుంచి ఒక మంచి సపోర్ట్ అవసరం వాళ్ళకు. అండ్ ముఖ్యంగా బిష్నాయ్ నుండి, ఎందుకంటే they are really struggling actually. అంటే అంత పెద్ద చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ చూడలేదు. వాళ్ళ మెయిన్ ప్రాబ్లం అక్కనే. బ్యాటింగ్ లో పర్వాలేదు, మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా ఫస్ట్ మ్యాచ్ లో 200 ప్లస్, సెకండ్ మ్యాచ్ లో 200 కు దగ్గరలో చేజ్ చేయడం, థర్డ్ మ్యాచ్ లో 170 అంటే they haven't looked bad with the bat. Batting లో కొంచెం స్ట్రాంగ్ గానే కనబడుతుంది. వాళ్ళ మెయిన్ స్ట్రెంత్ కూడా అదే, నో డౌట్, ఈ సంవత్సరం కూడా. అండ్ వాళ్ళకు అన్ఫార్చునేట్లీ ఫారిన్ బౌలర్స్ లో ఒకే ఒక ఫారిన్ బౌలర్ ను తీసుకున్నారు, and that too in Shamar Joseph. అతన్ని ఆడించాలి అంటే మీరు మార్క్రమ్ నే డ్రాప్ చేయాలి, ఎందుకంటే పూరన్ you cannot drop. Miller ను నేను అనుకుంటాను ఆడిస్తారు, అండ్ మిచెల్ మార్ష్ ఆడించలేరు. అండ్ మిచెల్ మార్ష్ కూడా సాడ్లీ ఏంటంటే ఈ సంవత్సరం ఓన్లీ బ్యాటింగ్ చేస్తున్నాడు, బౌలింగ్ చేయని మొదలే చెప్పాడు. సో అక్కడ కూడా వాళ్ళు యాక్చువల్లీ ఒక ఆల్రౌండర్ రూపంలో అతన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే అతన్ని తీసుకునేటప్పుడు ఇటువంటి సమస్యలు లేకుండే, బట్ అతను ఇంజరీ కారణంగా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆడలేదు. అండ్ ఇప్పుడు ఐపీఎల్ లో కూడా he's only going to bat, bowling చేసే ఛాన్స్ కనబడటం లేదు కనుక I think అక్కడ ఒక ఆల్రౌండర్ రూపంలో అతని బౌలింగ్ దాన్ని కూడా కోల్పోతున్నారు వాళ్ళు.
యా, ఇటు మరి లక్నో టీంలో యంగెస్ట్ ప్లేయర్ ఆయుష్ బడోని పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అంత యంగెస్ట్ పూర్తి కాదు, but he's got some good experience actually, because he plays for Delhi and last couple of seasons లో చాలా మంచి బ్యాటింగ్ కనబరిచాడు అతను. కీలకమైన సమయాలలో రన్స్ స్కోర్ చేస్తుంటాడు. And in the last match he look better actually. కొన్ని మంచి షాట్స్ ఆడాడు, హుక్ షాట్స్ లో సిక్సెస్ సాధించడం, couple of lofted shots, drives, quality ఉంది. He's a good fielder also. నేను అనుకుంటాను బదోని మిడిల్ ఆర్డర్ లో వాళ్ళకి మెయిన్ స్ట్రెంత్. మిల్లర్ అండ్ బడోని నేను ఇద్దరు కూడా చాలా మంచి ప్లేయర్స్. అండ్ వాళ్ళిద్దరు కాంట్రిబ్యూషన్ కొంచెం ఎక్కువగా ఉండాలి ఒకవేళ టాప్ ఆర్డర్ కొలాప్స్ అయినట్లయితే, because it happened last match లో మిచెల్ మార్ష్ త్వరగా అవుట్ అయిపోయినాడు, మార్క్రమ్ కూడా 28 కు క్విక్ గా చేసి అవుట్ అయిపోయినాడు. అప్పుడు పూరన్ పైన ప్రెషర్ కనబడింది, అతడు ఇంత పూర్తి ఫ్రీడమ్ తోటి స్ట్రోక్స్ ఆడలేకపోయినాడు. సో అటువంటి సిచ్యువేషన్ లో మీరు అన్నట్టుగా బదోని రోల్ చాలా కీలకంగానే ఉంటది. And I think he's looking in good touch అండి.
ఇప్పుడైతే అందరి ఫోకస్ ఇటు రోహిత్ శర్మ అలాగే రిషబ్ పంత్ పైన ఉంది. సో మరి వాళ్ళు ఏ విధంగా ఆడబోతున్నారు? ఇంకా అంటే గెలుపుకు దగ్గరగా ఉన్నారు, మరి ఎలాంటి చేంజెస్ చేస్తారు వాళ్ళ ఆట తీరులో?
For any important player చూడండి, అంటే గ్రేట్ ప్లేయర్స్ కు ఫామ్ లోకి రావడం అనేది అంత పెద్ద సమస్య కాదు. జస్ట్ కాన్ఫిడెన్స్ ను గెయిన్ చేసుకోవడం, ఒక మంచి నాక్ డెఫినెట్లీ వాళ్ళను ఒకవేళ ఆడినట్లయితే కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ వాళ్ళు తిరిగి తెచ్చుకోగలుగుతారు. But they are just waiting for that actually. మీరు అన్నట్టుగా రిషబ్ పంత్ యాజ్ ఎ కెప్టెన్ గా డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీ ఉంది అతని పైన. And Rohit Sharma, we all know that he's a fantastic cricketer and strokes ఆడుతున్నాడు స్టార్టింగ్ లో, బట్ దాన్ని పెద్దగా చేసుకోవాలి అతడు. మీరు అన్నట్టుగా చేంజెస్ అంటే ఇంతకుముందు మనం స్టార్టింగ్ లో అనుకున్నట్టు ఎప్పుడైతే బ్యాటర్ కు పూర్తి ఫామ్ ఉండదో అప్పుడు కొంచెం సెట్ అయ్యే ప్రయత్నం చేయాలి. అంటే స్టార్టింగ్ లోనే ఒక రిస్కీ షాట్ ఆడి అవుట్ అయిన దానికంటే I think couple of overs ఆడినట్లయితే, because other batter మీకు రన్స్ స్కోర్ చేస్తుంటాడు కనుక వీళ్ళకు వికెట్ ను కొంచెం అర్థం చేసుకునే ఒక అవకాశం కూడా కలగాలి. అప్పుడు they can play better innings and everybody just waiting for that.
Yeah, ఇటు మన లక్నో సూపర్ జెయింట్స్ టీంలోనైతే మిడిల్ ఓవర్లో ఒత్తిడిని ఎదుర్కొంటుంది. సో ఆ ఒత్తిడిని ఎదుర్కొంటుంది కాబట్టి సో అది తగ్గాలంటే ఏం చేయాలి వాళ్ళు మెయిన్గా?
Nothing. Miller has to be at his best. Miller played well in Champions Trophy, he's a fantastic cricketer and అతని లాగా ఫినిషర్ కూడా నేను అనుకుంటాను తక్కువ ఉంటారు. And he's a very good player.
okay
And Badoni మీరు ఇంతకుముందు అనుకున్నట్టుగా వాళ్ళిద్దరు మంచి ఫామ్ లోనైతే కనబడుతున్నారు, బట్ అవి సరిపోవు అసలు యాక్చువల్లీ. వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే మీకు ఆవేష్ ఖాన్ కానివ్వండి, శార్దుల్ ఠాకూర్ కూడా మీకు అతన్ని ఉపయోగించుకోవాలి. శార్దుల్ ఠాకూర్ ఒక పించ్ హిట్టర్ గా కూడా ఉపయోగపడతాడు. He's a good batter also, everybody knows.
okay
మంచి స్ట్రోక్స్ ఉన్నాయి అతనికి. అండ్ శార్దుల్ ఠాకూర్ ను కూడా కొంచెం టాప్ ఆర్డర్లో ఆడించవచ్చు కావాలి అంటే. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ ప్లేలో కొన్ని క్విక్ రన్స్ రావాలి అంటే పించ్ హిట్టర్స్ అప్పుడప్పుడు వీళ్ళు ఏం చేస్తుంటారంటే వీళ్ళు వస్తుంటే కొంచెం మ్యాచ్ ఒక రూపాన్ని మార్చేస్తుంటారు. అండ్ అప్పుడు మిడిల్ ఆర్డర్ పైన కొంచెం ప్రెషర్ అనేది తగ్గుతుంది. So I think he can be used top of the order కూడా ఉపయోగించుకోవచ్చు. అంత జెన్యూన్ ఆల్రౌండర్స్ వాళ్ళకి లేకపోవడం, ఆవేష్ ఖాన్ కానీ బిష్నా వీళ్ళందరూ కూడా bowlers, Akash Deep. So I think అక్కడనే కొంచెం వాళ్ళకి సమస్య ఉంది కానీ బట్ అదర్వైజ్ మిడిల్ ఆర్డర్ వర్క్ అయితే బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్ గానే ఉంది. Only thing is they have to deliver. అంటే బ్యాటింగ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, అంటే అంత పెద్ద ఫెయిల్యూర్ ఏం కనబడలేదండి ఇప్పటి వరకు బ్యాటింగ్ తోటి. ఓన్లీ సమస్య ఏంటంటే వాళ్ళకు బౌలింగ్ లో పూర్తి స్ట్రెంగ్త్ లేకపోవడం అనే. I think that's the main worrying factor for them.
Yeah Sudheer గారు, మరి మొత్తానికి చివరిగా ఈ రోజు జరగబోయే మ్యాచ్లో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు, లక్నోకా లేకపోతే ముంబైకా?
I think Lucknow should score win today. I think so, because Akash Deep ఎప్పుడైతే వాళ్ళ టీంలో వస్తున్నాడో కొంచెం బౌలింగ్ లో స్ట్రెంత్ ఏర్పడుతుంది కనుక they should do a better job today.
okay, అంటే మెయిన్ ఆకాష్ దీప్ ప్లస్ అనుకోవచ్చు లక్నో టీంకి ఈ రోజు.
అబ్సల్యూట్లీ అండి, because yeah, Akash Deep రావడంతో చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ మయాంక్ యాదవ్ కూడా ఫిట్ అవుతున్నాడు అని వింటున్నాం.
ఓకే,
అండ్ మయాంక్ యాదవ్ కూడా వచ్చినట్లయితే I think వాళ్ళకు పేసర్స్ ఎక్కువగా ఉపయోగపడతారు లక్నోలో. I think they just waiting for that.
Yeah okay అండి, thank you అండి సుధీర్ గారు ఐపీఎల్ గురించి మరిన్ని అప్డేట్స్ ఇచ్చినందుకు.
Thank you.